Hi friends, welcome back to our channel today tomato rate. Friends, ఈ వీడియోలో మనం కోలార్ మార్కెట్లో ఈరోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఇంక ఈరోజు డేట్ వచ్చేసి ఒకటో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం కోలార్ మార్కెట్లో నాటుకాయలు డెబ్బై రూపాయల నుంచి నూట ఎనభై రూపాయల దాకా కొనసాగుతుంది. తారు రకం quality seventy rupees to one eighty rupees దాకా పడుతుంది. తారు రకం క్వాలిటీ పదిహేను కేజీల బాక్సు. అలాగే సెకండ్ రకం క్వాలిటీ విషయానికి వస్తే రెండు వందల రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే కొనసాగుతుంది. Two hundred rupees to three hundred fifty rupees వరకు అయితే కొనసాగుతుంది సెకండ్ రకం క్వాలిటీ పదిహేను కేజీల బాక్సు. అలాగే ఫస్ట్ రకం క్వాలిటీ టాప్ అండ్ టాప్ ధరలు చూసుకుంటే మూడు వందల అరవై రూపాయల నుంచి నాలుగు వందల ఇరవై రూపాయల వరకు అయితే టాప్ ధర వెళ్ళింది ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం. Three hundred sixty rupees to four hundred twenty rupees వరకు అయితే వెళ్ళింది ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం కోలార్ మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.